శ్రీ గురుచరణకమలేభ్యో నమః. srivallabha Spiritual వేదికకు స్వాగతం. నవరాత్రులు, ఆశ్వీయుజ నవరాత్రులు, శరన్నవరాత్రులు, దుర్గా నవరాత్రులు, devi navaratri ప్రారంభం అవుతున్నాయి. ఈ నెల 22వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ దాకా ఈ నవరాత్రులు సాగుతాయి. ఇప్పుడు చెప్పిన పేర్లన్నీ విన్నారు కదా. శరన్నవరాత్రులు, ఆశ్వీజ నవరాత్రులు, దేవీ నవరాత్రులు, దుర్గా నవరాత్రులు, ఇవన్నీ మనకి అలవాట్లో ఉన్న పేర్లు. అయితే వీటన్నిటితో పాటుగా మరొక పేరు కూడా ఉంది. ఏమిటది? రమోత్సవం. అంటే శ్రీ మహాలక్ష్మికి సంబంధించిన ఉత్సవం ఈ 9 రోజులు. అధర్వణ రహస్యంలో ఉన్న శ్రీమదాద్యాది శ్రీ మహాలక్ష్మి హృదయ stotram అనే దాంట్లో చివరి చివరిలో ఒక మాట ఉంటుంది. ఆశ్వయుజ మాసంలో శుక్లపక్షంలో రమోత్సవం వచ్చినప్పుడు ఆ స్తోత్రాన్ని ఎలా చదవాలి అన్న విశేషాలు ఉంటాయి. అంటే ఆశ్వయుజ మాసంలో శుక్లపక్షంలో జరిగేది రమోత్సవం కనుక ఏ విధంగా అయితే ఈ శరన్నవరాత్రులలో దుర్గని ఆరాధిస్తారో, శైవ సంబంధమైన దేవతలను ఆరాధిస్తారో, అదేవిధంగా ఈ 9 రోజులు కూడా శ్రీ మహాలక్ష్మిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో ఆరాధించే ఒకానొక సంప్రదాయం ఉంది అని మనకి అధర్వణ రహస్యంలో ఉన్న శ్రీమదాద్యాది శ్రీ మహాలక్ష్మి హృదయ stotram వల్ల తెలుస్తుంది. అందుకేనేమో శ్రీ వైష్ణవ సంబంధమైన ఆలయాల్లో ఈ 9 రోజులు కూడా శ్రీ మహాలక్ష్మిని వివిధ రూపాలలో ఆరాధిస్తూ ఉంటారు. మనకందరికీ తెలుసు, శ్రీ మహాలక్ష్మిని 8 రూపాలలో ఆరాధించడం, ashtalakshmi అనే మూర్తులను మనం అర్చన చేయడం, adilakshmi, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి, వీరలక్ష్మి, ధైర్యలక్ష్మి, ఈ విధంగా 8 రూపాలలో మనం ఆరాధిస్తూ ఉంటాం. కనుక ఆ సంప్రదాయాన్ని అనుసరించి ఈ 9 రోజులలో అంటే ఈ నెల 22 నుంచి, అంటే రేపటి నుంచి అక్టోబర్ 2 వరకు సాగే ఈ నవరాత్రులలో శ్రీ మహాలక్ష్మిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో అర్చించే విధానం, అదేవిధంగా ఏ రోజుకు ఆ రోజు ఆ mahalakshmi రూపానికి సంబంధించిన మంత్రజపం చేసే విధానం, ఈ రెండింటినీ మీకు అందించబోతున్నాను. దీనికి కావలసిన సామగ్రి ఏమిటి అన్నది మన srivallabha Spiritual ఫోరం, srivallabha ఫోరంలో వాట్సాప్ గ్రూప్లో పెట్టాను, మన యూట్యూబ్ కమ్యూనిటీ పోస్టులో కూడా పెట్టాను. పెద్ద శ్రమ ఏం లేదు. ఒక పీట, దానిపై తెల్లని వస్త్రం, దాని మీద స్టీలు పళ్ళెం కాకుండా వేరే ఏదైనా ఒక పళ్ళెం, దానిలో ప్రాణప్రతిష్ఠ చేసిన శ్రీ మహాలక్ష్మి యంత్రం మీ దగ్గర ఉంటే, లేదు లక్ష్మీనారాయణులు కలిసి ఉన్న ఒక చిత్రపటం పెట్టుకోండి, వాళ్ళిద్దరూ కలిసి ఉన్న విగ్రహం ఉంటే పెట్టుకోండి, విడివిడిగా ఉన్న వాళ్ళిద్దరు విగ్రహాలు పెట్టుకోండి. పంచోపచార పూజ చేయాలి. అయితే ముందు పురుషులైతే సాధ్యమైనంత వరకు తెల్లని పట్టు ధోవతి, పైన ఉత్తరీయం, కింద ఆసనం, ఈ మూడు కూడా తెల్లని పట్టు వస్త్రాలు సాధించడానికి ప్రయత్నం చేయండి. దొరక్కపోతే ఇబ్బంది ఏం లేదు, సాధ్యం కాకపోతే బెంగ పెట్టుకోకండి. పసుపు రంగు వస్త్రాలు ధరించండి, నూలు వస్త్రాలు, పసుపు రంగు వస్త్రాలు ధరించండి. తూర్పు ముఖంగా కూర్చోండి. స్త్రీలైనా కూడా పసుపు రంగు వస్త్రాలు ధరించండి. అన్ని రోజులు పసుపు రంగు వస్త్రాలు కుదరవు అనుకుంటే నీలం, నలుపు ఈ రెండు రంగులని వదిలివేసి మిగిలిన ఏ రంగు వస్త్రాలైనా కూడా ధరించండి. ముందుగా లక్ష్మీనారాయణ చిత్రపటానికి కానీ, విగ్రహానికి కానీ, యంత్రానికి కానీ పంచోపచార పూజ చేయండి. 2 నేతి దీపాలు ప్రజ్వలింపజేయండి. ధూపం, అగరవత్తులు, పరిమళ భరితమైన ధూపాన్ని సమర్పించండి. పుష్పార్చన చేయండి. మనకి పంచోపచార పూజలో గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం ఇవన్నీ ఉంటాయి కదా. గంధం సమర్పయామి అన్నప్పుడు కొద్దిగా తడిసిన గంధాన్ని తడిపి దాన్ని ఒక పువ్వుతో అద్ది ఆ చిత్రపటం దగ్గర పెట్టండి. పుష్పం అన్నప్పుడు పుష్పార్చన చేద్దురు కానీ అది చెప్తాను. దీపం ఆల్రెడీ మీరు ఆ దీపాన్ని ప్రజ్వలింపజేసి ఉన్నారు, దీపాన్ని దర్శింపచేయండి. ధూపం అగరవత్తులో ఏవో వెలిగించి ఉన్నారు, వాటిని దర్శింపచేయండి. ఈ ధూపం సమర్పయామి అన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ అగరవత్తులను వెలిగించి వాటిని తిప్పకండి, వాటిని అక్కడ ఉంచి ఆ ధూపాన్ని ఇలా చూపించండి.
తర్వాత ఆవు పాలతో చేసిన ఏదైనా తీపి పదార్థాన్ని నైవేద్యంగా సమర్పించండి. అక్కడితోటి అర్చన పూర్తవుతుంది. సాధారణ అర్చనా విధానాలన్నీ కూడా పాటిస్తాం. ఆచమనం, పవిత్రీకరణం, అపవిత్ర పవిత్రోవా దాంతో పవిత్రీకరణం, ఆచమనం, సంకల్పం, ఇవన్నీ మామూలుగా అన్ని పూజల్లో ఉన్నట్టుగానే మీకు ఏ పూజా పుస్తకం చూసినా దొరుకుతాయి ఇవన్నీ. అంతేకాదు, మొన్న మనం మన మిత్రులందరికీ అందించిన శ్రీ మహాలక్ష్మి స్తోత్రావళిలో చివర శ్రీ మహాలక్ష్మి వ్రతం, దానికి సంబంధించిన పద్ధతి ఉంది. ఆ పద్ధతిలో ఉన్న పూజని మీరందరూ అనుసరించవచ్చు. అక్కడ వరలక్ష్మి అని ఉన్న చోట మనం ఏ రోజు ఏ లక్ష్మీ స్వరూపాన్ని అర్చిస్తున్నామో ఆ పేరు పెట్టుకోవడమే. అక్కడ వరలక్ష్మి మావాహయామి ఉందనుకోండి, ఆదిలక్ష్మి మావాహయామి, విద్యాలక్ష్మి మావాహయామి, అలా మార్చుకుంటూ పెట్టుకోవడమే. చాలా మంది దగ్గర ఆ పుస్తకం ఉంది. లేకపోయినా ఏదో ఒక లక్ష్మీ పూజాకల్పం ఏదో ఒకటి ఉంటుంది కదా, దాన్ని అనుసరించండి. అక్కడ పేరు ఇందాక నేను చెప్పినట్టుగా అక్కడ ఏ పేరున్నా దానిని adilakshmi, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి అని మార్చుకుని పూజ చేసుకోండి. ఇక దీనితో పాటుగా ఎవరికైనా ఆసక్తి ఉండి ఆ స్వరూపానికి సంబంధించిన మంత్ర సాధన చేయాలనుకుంటే ప్రాణప్రతిష్ఠ చేసిన స్ఫటికమాల సిద్ధం చేసుకోమని ముందే అటు వాట్సాప్ గ్రూప్లోను ఇటు కమ్యూనిటీ పోస్ట్లోను రెండిట్లోనూ కూడా చెప్పాను. దాన్ని సిద్ధంగా ఉంచుకుంటారు. ఇప్పుడు మనం మొదటి రోజు చేసే అర్చన ఏమిటి? ఆదిలక్ష్మీ స్వరూపం. ఈ ఆదిలక్ష్మీ స్వరూపానికి సంబంధించిన అష్టోత్తర శతనామావళి 108 నామాలను ఈ వీడియో క్రింద PDF రూపంలో అందరికీ షేర్ చేస్తున్నాను. దాన్ని డౌన్లోడ్ చేసుకోండి. పుష్పం సమర్పయామి, పంచోపచార పూజలో పుష్పం సమర్పయామి అని ఉన్న చోట దీనితోటి అర్చన చేయండి. తెల్లని పూలు, తెల్లని పూలతోటి అర్చన చేయండి. మీకు వీలైతే అర్చన పూర్తయిన తర్వాత 108వ నామం అయిన తర్వాత ఒక తామర పువ్వుని సమర్పించండి. ఇంతే మీరు చేయవలసింది. ఇప్పుడు మంత్ర సాధన చేద్దాము అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఈ మొదటి రోజు శ్రీ ఆదిలక్ష్మి స్వరూపాన్ని సంబంధించిన మంత్రం ఇప్పుడు మీకు చెప్తున్నాను. దానిని ప్రాణప్రతిష్ఠ చేసిన స్ఫటికమాల మీ దగ్గర ఉంటే ఉంటుంది. దానితోటి 16 మాలలు జపించండి. 16 మాలలు, చిన్న మంత్రం. అయితే ఇదంతా పొద్దున్న చేయాలా, రాత్రి చేయాలా? నవరాత్రులు అన్నారు కదా, మరి రాత్రి చేయాలా పొద్దున్న చేయాలా? మీ ఓపిక, మీ వీలు. అయితే నా సజెషన్ ఏమిటంటే సాధ్యమైనంత మటుకు మీరు ఇదంతా అటు అర్చన కానీ ఇటు జపం కానీ ఈ రెండు కూడా ఉదయకాలంలోనే చేయండి. ఇది నా సూచన.
దాన్ని పాటించండి. ఇప్పుడు శ్రీ ఆదిలక్ష్మి మంత్రం మీకు చెప్తున్నాను, దాన్ని నోట్ చేసుకోండి. వీడియో క్రింద డిస్క్రిప్షన్లో కూడా అందిస్తాను. ఇప్పుడు చెప్తున్నాను, వినండి. ఓం శ్రీం ఆదిలక్ష్మి అయి నమః. ఓం శ్రీం ఆదిలక్ష్మి అయి నమః. ఓం శ్రీం ఆదిలక్ష్మి అయి నమః.